మా వేద గురుకులంలో పిల్లలకు ఏం నేర్పిస్తాం? మొదటి విషయం ఏంటంటే వాళ్ళకి ఒక ఆదర్శమైన దినచర్య నేర్పిస్తాం. దినచర్య అంటే అతని యొక్క రొటీన్ ఏమి ఉండాలి. నేను ఇంగ్లీష్ పదాలు తక్కువ ప్రయోగం చేస్తాను కానీ అందరికీ అర్థం కానీ కొన్ని చెప్తున్నాను. ఎందుకంటే మనకు ఆ ఇంగ్లీష్ అవసరం లేదు అసలు. ఆ భాషలో నిర్బలమైన భాష ఇరవై ఆరు అక్షరాలు, సంస్కృత భాషలో అరవై ఐదు అక్షరాలు. అంటే అతని దగ్గర ఒక చెంచా ఎట్లయితే నాలుగు రకాల వ్యంజనాలు తయారు చేసినాక ఒక గంటే పప్పులో, ఉప్పులో, ఇంకా అన్నంలో, పెరుగులో అన్నిట్లలో వేస్తే ఏ విధంగా ఉంటుంది? ప్రతి ఒక్క వ్యంజనానికి మన దగ్గర ప్రత్యేకించి ఒక గంటే ఉన్నది.
అంత మంచి వ్యవస్థ ఉన్నాక ఆ దరిద్రమైన నికృష్టమైన భాష గురించి మనం వెళ్తే సరే, వ్యవస్థ నడుస్తున్నది, అవసరం పడుతుంది అందరికీ, మేమైనా అవసరం ఉన్నంత పిల్లలకు చెప్పాల్సి వస్తుంది. కానీ ఆ భాషలో మహత్వం లేదు అనేది విషయం మనకు తీవ్రంగా అవగాహన ఉండాలి. ఇది ఒక విషయం. అయితే పిల్లలకు ఒక ఆదర్శమైన దినచర్య, పొద్దున సమయానికి లేచి ఏ విధంగా శౌచకృత్యాలు, స్నానకృత్య, శౌచకృత్యం అంటే శరీర శుద్ధి, మలత్యాగం, శౌచము, మూత్రం ఏ విధంగా పోవాలి, నీళ్ళు తాగాలి, ఏం మంచిది మనకు, ఇది నేర్పించే వాళ్ళు ఎక్కడ లేరు. తల్లిదండ్రులకైనా తెలియదు, పిల్లలకు ఇంట్లో నేర్పియరు, స్కూల్లో నేర్పియరు, పెద్దగైనాక అతను తెలియదు, ఎట్లా ఎట్లా తెలుస్తుంది? ఇవన్నీ విషయాలు గురుకులంలో ఒక సూక్ష్మ రూపంగా ఒక్కొక్క చిన్న చిన్న విషయానికైనా గమనించి ఏ విధంగా శరీరం యొక్క వ్యాయామం చేయాలి, ప్రాణాయామం చేయాలి, శరీరం బలంగా ఏ విధంగా ఉండాలి, మానసిక బలం ఏ విధంగా ఉండాలి, నిత్య అగ్నిహోత్రము, దాని తర్వాత ఏదైతే తినే పదార్థం ఏ విధంగా ఉండాలి. మనము భోజనము ఈ నాలుక గురించి చేయొద్దు, శరీరం గురించి చేయాలి. ఈ రెండించుల నాలుక రుచి గురించి మనం ఏం చేస్తున్నాము, ఈ పూర్తి శరీరాన్ని చెడగొట్టుకుంటున్నాం. అది కాకుండా పిల్లలకు ఒక సాత్వికమైన ఆహారము, సప్పటి ఆహారము, ఏదైతే శరీరానికి బలం పెరుగుతుందో దీని ద్వారా అయితే ప్రాకృతికంగా పిల్లలు దృఢంగా అవుతారు. శరీరంలో బలం ఉంటేనే మనసులో బలం ఉంటుంది, శరీరంలో బలం లేకుంటే మనసులో బలము ఉండదు. అయితే దాని తర్వాత వాళ్ళ విద్యాభ్యాసం ఉంటుంది, వాళ్ళకి రకరకాల వ్యవస్థ ఏ విధంగా చదువుకోవాలి, ఈ విషయానికి ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఒక పూర్తిగా అంటే వాళ్ళకు ఈ సబ్జెక్టు వస్తుందా అననీకి అవసరం లేదు. ఇక ఈ సబ్జెక్టులు ఈ క్వశ్చన్ ఆన్సర్లు ఏంటంటే ఒక గిలాసులో నీళ్ళు ఉన్నట్టుగా. ఇంకా మా మేము మనం చెప్పే వ్యవస్థ ఎట్లుంటుంది, చెరువులో ఈత కొట్టినాక సముద్రంలో ఈత కొట్టినట్టుగా. అయితే ఒక గిలాసుల నీళ్లు మనకు అవసరమా, లేక ఒక సముద్రంలో ఒక చెరువులో పెద్ద అంత ధైర్యంగా ఈత కొట్టుకునే పిల్లవాడు ఉండాలన్నా, అది మీరు మీ పిల్లల గురించి ఆలోచించాలి. రెండో విషయం ఏంటంటే మన ఈ దినచర్య అయిపోయింది, భోజనాలు, అభ్యాసము, వ్యాయామము, ప్రాణాయామము, దాంతోపాటు పిల్లలలో ధైర్యం ఇంకా సాహసం రానికే వాళ్ళకు గుర్రం సవారీ, లాఠీ, తల్వార్ అంటే ఒక పూర్తి ఒక బలవంతమైన వ్యక్తిత్వాన్ని మేము తయారు చేసి సమాజానికి ఇస్తున్నాము. ఇది విగత ఇన్ని సంవత్సరాల్లో అందరు పిల్లలు చాలా సఫలంగా ఒక మంచి జీవితాన్ని జీవిస్తున్నారు. ఇది దాన్ని నాకు మాకు చాలా సంతోషం ఉన్నది. మీరైనా మీ పిల్లలకు ఇటువంటి దృఢమైన, సంస్కారవంతమైన, బలవంతమైన వ్యక్తులు తయారు చేయాలనుకుంటే మీరు గురుకులంలో ఖచ్చితంగా పంపించండి. ఇందులో ఒక సందేహము తొంభై శాతం జనాలకు చాలా ఎక్కువ ఉంటుంది, విశేషంగా మన ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఉంటుంది. అదేంటంటే, అరే గురుకులంలో వెళ్తే ఏదైనా పూజారి అవుతాడా, కేవలం ఏదో ఊదుబత్తి పెట్టుకుంటే తిరుగుతాడా? ఇది కాదు.
స్పష్టంగా చెప్తున్నాను. అదొక వేరే వ్యవస్థ, అది ఒక పూజా పాఠము, అదంతా వ్యవస్థ, యజ్ఞము, అదంతా ఒక చాలా చిన్న వ్యవస్థ. గురుకులంలో పిల్లలకు ఒక రోజున్న వస్తుంది, అది అది పెద్ద విషయం కాదు. విషయం ఏంటంటే విద్య, జ్ఞానము. విషయానికి ఒక భాషకు ఏ విధంగా నేర్చుకోవాలి, ఒక భాషకు ఏ విధంగా నేర్చుకుంటామో అదే విధంగా ప్రతి విషయానికి దానికి సరిగ్గా అనాలిసిస్ చేసే బుద్ధి పిల్లలకు వస్తుంది. ఇందులో డిగ్రీ సర్టిఫికేట్ గురించి అయినా పిల్లలు తల్లిదండ్రులు కొంచెము కన్ఫ్యూజన్లో ఉంటారు. అయితే స్పష్టంగా చెప్తున్నాను, చాలా విశేషంగా దీని మీద గమనించండి. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ దాని గురించి బోర్డ్స్ తయారు చేసినారు. కొన్ని కొన్ని స్టేట్లలో స్టేట్ బోర్డ్స్గా హ్యాండ్ ఓవర్ చేసినారు. ఎట్లయితే హర్యానాలో, ఉత్తరప్రదేశ్లో, మహారాష్ట్రలో అట్లా కొన్ని బోర్డ్స్ కేంద్ర ప్రభుత్వం దాన్ని సృష్టించి దాని వ్యవస్థలు ఈ స్టేట్లకు అప్పజెప్పినారనమాట. కేంద్రీయ బోర్డులైనా మనకు ఉన్నాయి. పూర్తిగా సంస్కృతం యొక్క ముఖ్యమైన జ్ఞానము, దాంతోపాటు ఏదైతే ఇప్పుడు నడిచే వ్యవస్థ ప్రకారంగా ఒక బేసిక్ ఎంతైతే అవసరమో ఆ జ్ఞానమైన వాళ్ళకు ఉంటుంది. ముఖ్యంగా ఎట్లయితే ఉదాహరణకి ఒక వంద వందలో డెబ్బై శాతము మన పరంపర ద్వారా వచ్చిన విద్యా వ్యవస్థ, ముప్పై శాతము ఇప్పుడు నడిచే సమాజంలో వ్యవస్థలో ఎంతైతే అవసరమో అదంత వస్తుంది. ఇప్పుడు తల్లిదండ్రులకు ఇంకో విషయం ఉంటుంది, కంప్యూటర్స్ అవన్నీ. కంప్యూటర్ అనేది పిల్లలకు ఈ సమయంలో కష్ట అసాధ్యం కాదు. పంతొమ్మిది రెండు వేల ఒకటి రెండు వరకు కంప్యూటర్ అంటే జనాలకు కష్టం అనిపించేది, కానీ ఈ సమయంలో ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఫోన్ నడిపించే సమయం వచ్చేసినాక కంప్యూటర్ ఏందండి, కేవలము దాని యొక్క ఏదైతే కంప్యూటర్ లాంగ్వేజ్ ఉందో అవన్నీ ఇక్కడ నేర్పించబడతాయి. అది అసలు పెద్ద విషయం కాదు. ఒక రెండు పిల్లవాడు మా దగ్గర చదువుకున్న ఒక నెల లోపే మొత్తం నేర్చుకుంటాడు. వాళ్ళకి అన్నీ మేము నేర్పించి ఒక సమగ్రంగా వ్యక్తిత్వాన్ని తయారు చేసి పంపిస్తాం. దీంతోపాటు వారి బుద్ధి యొక్క, ఎందుకంటే ఫోన్లు టీవీలు ఉండవు కదా, వాని బుద్ధికి ఒక పని కావాలి కదా, గోసేవ, అశ్వవిద్య, దాంతోపాటు విషముక్తమైన వ్యవసాయం, ఎలాంటి స్వాభావికంగా ఎలాంటి విషము ప్రయోగం చేయకుండా స్వాభావికమైన వ్యవసాయం ఏ విధంగా బాగా జరుగుతుంది, అందులో బుద్ధి నడుస్తే పిల్లలకు ఒక మంచి జ్ఞానము, ఒక బుద్ధి వస్తుంది. అయితే ఒక పిల్లలకు ఇటువంటిది యాక్టివిటీస్ చేస్తుంటే బుద్ధి చాలా పెద్దగా స్ప్రెడ్ అవుతుంది, విశాలం అవుతుంది. ఇది మనము పిల్లలకు నేర్పించినాము. పిల్లలకు మీరు ఇక్కడ చేర్చండి. విద్యకు ఏ సమయం ఉండదు, ఎప్పుడైనా మీరు చేర్చచ్చు. కానీ మా వ్యవస్థ ఒకటి ఏంటంటే పదిహేను రోజులు పెట్టుకొని పరీక్షిస్తాము. పరీక్షించినాక అతను యోగ్యుడు ఉంటే తీసుకుంటాము. ఎలాంటి జాతి మత కుల బంధం ఇక్కడ ఉండదు. ఏ విధంగా అయితే సూర్యుని యొక్క వెలుతురు ప్రతి ఒక్కరికి, గాలి ప్రతి ఒక్కరి గురించి ఉంటుంది. అదేవిధంగా ఈ వేద జ్ఞానము, ఈ పరంపర, ఈ అనుశాసన క్రమశిక్షణ ప్రతి ఒక్కరికి. కానీ దాని గురించి మెంటలీ ప్రిపేర్డ్ పిల్లలు ఉండాలి, తల్లిదండ్రులు ఉండాలి. ప్రిపేర్ లేకుండా ఉండి పిల్లలు ఇక్కడ వచ్చినాక తల్లిదండ్రులు మోహం పడితే మా పిల్లవాడు మంచిగా ఉండా లేదా, తిన్నడా, అదే ఊకే ఉంటే పిల్లవాని ధ్యానం ఇంట్లో ఉంటే చదువులో విద్యలో ఉండదు. అయితే అది మేము కోరుతాము. ఒకటి తల్లిదండ్రుల యొక్క డెడికేషన్. పిల్లలు పిల్లల్లో కొంచెం తక్కువ ఉన్నా మేము నేర్పించచ్చు, కానీ తల్లిదండ్రుల్లో డెడికేషన్ లేకుంటే పిల్లలకు రాదు. ఈ విషయానికి అర్థం చేసుకొని మీరు మీ పిల్లలకు వేద గురుకులంలో చేర్చండి. వారికి మేము ఒక పది మందికి ఉద్యోగం ఇవ్వగలుగుతాడు, కానీ అతను ఒక ఉద్యోగం చేసే వ్యక్తి కాడు. మనము పిల్లలకు చదివిస్తున్నాము, కానీ పొద్దునుంచి సాయంత్రం దాకా వాళ్ళ గురించి ఏంది, వాడు ఉద్యోగం చేయాలి అంటే ఒకరికి ఒకరి కింద గాసం చేయాలన్నా, ఒక గుమాస్తన అంటే పిల్లలకు గుమాస్తా మైండ్ చిన్నప్పటి నుంచి చేసి పంపిస్తున్నాం. ఎందుకు? వాడు ఒక మంచి యజమాని కావాలి, ఒక పది మందికి పని ఇచ్చేటట్టు తయారు కావాలని ఎందుకు ఆలోచించారు? ఇటువంటి ఉదాత్తమైన వ్యక్తిత్వాలకు తయారు చేయనీకే మీరు వేద గురుకులాన్ని పంపించండి. మీ పిల్లలకు గుమాస్తగా మైండ్ సెట్ చిన్నప్పటి నుంచి అస్సలు చేయకండి. మీ పిల్లలకు ఏం స్కిల్ నేర్పియాలి, ఏం శిక్షణ ఇవ్వాలి, దీని మీద ప్రయత్నం చేయండి. పిల్లలు స్వయంగా పది మందికి ఉద్యోగాలు ఇస్తారు. ఇవ్వకున్నా స్వయం పనితోనే ఒక ఉద్యోగం ద్వారా సంపాదించలేరు, అంత సంపాదించగలుగుతారు. మీ ధ్యానము పిల్లలలో మంచి కౌశలం ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి. రెండోది పిల్లలు సుఖంగా ఉండాలి. మూడో విషయం ధనం సంపాదించాలి, ధర్మపూర్వకంగా సంపాదించాలని ఇష్టం ఉండాలి. కానీ గాసం చేసి సంపాదించాలి, ఎక్కడో జీతం ఉండాలని ఈ మైండ్ సెట్ నుంచి మీరందరూ బయటికి రండి. ఈ బయటికి రానీకే చేయనీకే వేద గురుకులము అన్నిటికంటే మంచి ఉత్తమమైన వికల్పము. ఇదే అసలైనది, ఇదే సనాతనం. ఈ స్కూళ్ళు కాలేజీలు పిల్లలకు ప్రతిరోజు చెడగొడుతున్నాయి. ప్రతి చెడ్డ అలవాట్లు స్కూల్లో కాలేజీలోనే నేర్చుకుంటున్నాడు పిల్లవాడు. అయితే మనం ధనం ఇచ్చి పిల్లల సమయం పెట్టి అన్ని చెడు అలవాట్లు నేర్పించి మళ్ళీ వానికి చదువుకున్న సబ్జెక్ట్ గురించి అవగాహనే లేకుండా తయారు చేయటము ఇది చాలా హానికరము. వచ్చే సమయంలో మీకు వినా పిల్లలు విలువ విలువ ఇవ్వకుండా అయిపోతారు. అందుకే దాని యొక్క ఉపయోగం లేదండి. ఇంకా వచ్చే నెక్స్ట్ పార్ట్లో పిల్లల యొక్క పోషణ గురించి, ఇంకా పిల్లల యొక్క మనం ఏ విధంగా మనము తప్పు చేస్తున్నాము తల్లిదండ్రులు, ఆ విషయంలో చెప్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.